అందరికీ నమస్కారం అండి. భారతీయ సనాతన సాంప్రదాయంలో కుటుంబ వ్యవస్థలో ప్రేమ అనేది అంతర్భాగంగానే ఎప్పటి నుంచో ఉందండి. ఈరోజే మనం కొత్తగా పాశ్చాత్య సంస్కృతి నుంచి ఈ ప్రేమికుల దినోత్సవాన్ని తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మన భారతీయ సనాతన సాంప్రదాయంలో ప్రేమ అంతర్భాగంగానే ఉంది. నిస్వార్థమైనటువంటి ప్రేమకి ప్రతిరూపమైన భారతదేశం. దేశాన్ని ప్రేమించడం, మన ప్రాంతాన్ని ప్రేమించడం, తల్లిదండ్రుల్ని ప్రేమించడం, అన్నదమ్ముల్ని ప్రేమించడం, జంతువులను ప్రేమించడం, మొక్కల మీద ప్రేమ దయా చూపించడం, ఈ దయా కరుణ ఈ ప్రేమ అనేవి మన భారతీయ సంస్కృతిలో అంతర్భాగాలే. కాబట్టి ప్రేమ అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య కాదండి, ఏవో కొన్ని మోహ వ్యామోహాలతో చూపించేటటువంటిది అది ప్రేమ కాదు. అది నిస్వార్థమైన ప్రేమ అనేది తల్లిదండ్రులు బిడ్డల మీద చూపించేటటువంటిది. మన తర్వాత తరాల వారికి మనం చెప్పవలసినది తల్లిదండ్రులు బిడ్డల పట్ల చూపించేటటువంటి ప్రేమ, తల్లి పట్ల తండ్రి పట్ల బిడ్డలు చూపించవలసినటువంటి ప్రేమ, వృద్ధాప్యాలు తల్లిదండ్రుల పట్ల బిడ్డలు చూపించవలసినటువంటి ప్రేమ, అన్నదమ్ములు అక్కచెల్లెలు చూపించవలసినటువంటి ప్రేమ, వీటి గురించి మన తర్వాత తరగతి తెలియజెప్ప. నా వీడియో మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. మన తర్వాత తరాల వాళ్ళకి, మన బిడ్డలకి స్వచ్ఛమైన ప్రేమ గురించి తెలియజెప్పండి.